అన్నప్పుడు బైబిల్ గ్రంథము స్త్రీకి ఇచ్చినటువంటి హోదా, స్త్రీకి ఇచ్చినటువంటి స్థాయి చాలా గొప్పదని, పురుషులకు సమానముగా ఉన్నది అన్నటువంటి విషయము నిష్కర్షగా లేకపోతే సారాంశముగా చెప్పేశాం. అయితే అలాంటి హోదానిచ్చినటువంటి బైబిల్ గ్రంథంలోనే మరి స్త్రీ కొన్ని విషయాలు, కొన్ని పనులు సంఘములో చేయటానికి నేను అనుమతించను అన్నటువంటి మాటను గుర్తు చేస్తూ కాలర్స్ మనల్ని ప్రశ్నించారు. ఆ ప్రశ్నించినటువంటి మాటల్లో తిమోతికి వ్రాసినటువంటి పత్రిక మనం చూసాం. ఆ తిమోతికి రాసినటువంటి పత్రికలో స్త్రీలు అణకువగలిగిన వారై ఉండి తగుమాత్రపు వస్త్రములు చేతనే అంటూ రాస్తూ మౌనముగా ఉండటమే, మౌనంగా ఉండవలసిందే గాని ఉపదేశించుటకు నేను అధికారం ఇవ్వను అన్నట్లుగా మనం రాసినట్లుగా చూస్తాం. అయితే దీని యొక్క సందర్భం మనం చూసినప్పుడు నేను చెప్పినట్లుగా మాసిదోనికి వెళ్ళుచుండగా సత్యానికి భిన్నమైన బోధ చేయవద్దని, కల్పనా కథనలను, మితములేని వంశావళులను, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవు గనుక వాటిని అలక్ష్య పెట్టద్దు అని నేను నీకు ముందే చెప్పాను అంటూ తిమోతికి మొదటి అధ్యాయంలోనే ఈ మొత్తం లేఖ రాయడానికి ఉన్నటువంటి నేపథ్యం, కాంటెక్స్ట్ చెప్పాడు.
మీరు చెప్పారు.
అదేంటి అంటే భిన్నమైనటువంటి బోధలు చేసే వాళ్ళు ఉన్నారు మీ సంఘంలో.
ఓకే.
ఆ భిన్నమైనటువంటి బోధ, భిన్నమైనటువంటి అధికారాన్ని ప్రదర్శించే ఒక స్త్రీ ఉంది. ఆమెకు నేను బోధించడానికి, ఆ భిన్నమైన బోధన చేయటానికి నేను అనుమతి ఇవ్వను అని చెప్పినటువంటి సందర్భమే కానీ స్త్రీలందరూ బోధించకూడదు అన్నటువంటి సందర్భం ఇది కానే కాదు. మొదటిగా అది రూల్ అవుట్ అయిపోయింది. ఆఖరిగా మనకొక సహోదరి ఫోన్ చేసి నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు మన మనము ఒక సమయం వస్తుంది దేవుణ్ణి ఆరాధించేది, అది ఆత్మతోనూ సత్యముతోనూ కలిసి ఆరాధిస్తాము అని మరి ఆ ఒక సమరయ స్త్రీతో యేసు ప్రభు చెప్పిన మాటలు గుర్తు చేస్తూ, కానీ కొంతమంది ఇప్పుడు ఈ రోజుల్లో సంఘంలో ఆరాధించకూడదు అని కూడా అంటున్నారు అని చెప్పినటువంటి ప్రశ్న ఆఖరి ప్రశ్న. దానికి సారాంశంగా రెండు నిమిషాల్లో నేను ముగిస్తూ చెప్పే మాటలు ఏంటంటే, దేవు దేవుడు తన యొక్క నైజాన్ని, తన ఉనికిని తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా చాటుకున్నాడు.
ఓకే.
ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా చాటుకున్న దేవుడు ఏమని చెప్పాడు అని అంటే, we are co eternal, మేము నిత్యత్వములోనూ కలిసి ఉన్న వాళ్ళము. ఒకే దేవుడు కానీ ముగ్గురు వ్యక్తులుగా తన్ను తాను నిత్యత్వములో కో ఈక్వల్గా సమానముగా ఉన్నాము అని చెబుతూ చెప్పినటువంటి దేవుడు ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి పోలిక కేవలము భార్యాభర్తలు మాత్రమే అని కూడా చెప్పాడు. రెండు వేరు వేరు శరీరాలు, ఒక స్త్రీ ఒక పురుషుడు, కానీ వారు కలిసినప్పుడు ఏక శరీరం అనబడతారు అంటూ అతి దగ్గరి పోలిక దేవునికి భార్యాభర్తల సంబంధం మాత్రమే అని చెబుతూ మొదలుపెట్టినప్పుడు ఆ దేవుడే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయానికి వచ్చేవరకు చక్కగా స్పష్టంగా స్త్రీ పురుషులు చేయాల్సినటువంటి పని, స్త్రీ స్త్రీకి ఏ విధంగా అయితే మరి తన హస్బెండ్ అంటే తన భర్త శిరస్సు అయి ఉన్నాడో, అలాగే భర్తకు యేసు ప్రభు శిరస్సు అయి ఉన్నాడు అని చెబుతూ, దేవుడు యేసుకు శిరస్సు అయి ఉన్నాడు అని చెబుతూ ఉన్నప్పుడు దీన్ని వాడుతూ కొంతమంది హైరార్కీగా చూస్తారు దీన్ని. అంటే పైన అందరికంటే పైన తండ్రి ఉన్నాడు, ఆయన కింద యేసు ప్రభు ఉన్నాడు, ఆయన కింద భర్త ఉన్నాడు, ఆయన కింద అని కాదు.
త్రిత్వమైనటువంటి మన దేవునిలో యేసు ప్రభువు తండ్రి కంటే నిమ్నుడు కాదు.
ఓకే.
త్రిత్వమైనటువంటి మన దేవునిలో యేసు ప్రభువు తండ్రికి సమానముగా కో ఈక్వల్గా ఎగ్జిస్ట్ అయినవాడు. కనుక మన దృక్పథము, ఇక్కడ ఇచ్చినటువంటి దృక్పథం ఏమిటి అని అంటే, తండ్రికి ఏ విధంగా అయితే కుమారుడు లోబడ్డాడో, లోబడటం అనంటే నిమ్నుడైపోవటం కాదు, లోబడటం అంటే అవతలి వారిని గౌరవించి వారికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని ఇచ్చి వారిని గౌరవిస్తూ చేయాల్సినటువంటి పనులను గురించి మాట్లాడుతూ చెప్పినటువంటి మాట. అలాగే స్త్రీలు మీరు సమానము, సమానమైనప్పటికీ మీకు మరి శిరస్సుగా ఉన్నటువంటి మీ భర్తలు, కేవలం ఒక భర్త ఒక స్త్రీకి, ఆ భర్తకు మీరు లోబడి ఉండండి అని చెప్పటం జరిగింది. కానీ స్త్రీలు మాట్లాడకూడదని, లేకపోతే స్త్రీలు నిమ్నులని, లేకపోతే పురుషులు గొప్పవాళ్ళని ఇక్కడ ఏ ఈ సందర్భంలో అసలు లేనే లేదు.
ఓకే.
కాబట్టి మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం తీసుకుంటే ప్రార్థించొచ్చు, ప్రవచించవచ్చు అని కూడా ఉంది, కానీ ముసుగు వేసుకోమని మాత్రమే ఉంది.
ఓకే.
ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి సోషల్ కాంటెక్స్ట్ కారణంగా. ఎఫెసీయులకు రాసిన పత్రికకు వచ్చినప్పుడు ఇచ్చినటువంటి హైరార్కీలో యేసు ప్రభువు తండ్రికి ఏ విధంగా అయితే లోబడి ఉన్నాడో, అంటే ఇరువురు వారి వారి చిత్తాన్ని, ఒకరి చిత్తాన్ని ఒకరు గౌరవిస్తూ ఉన్నారో అలా లోబడి ఉండండి అని చెప్పాడే కానీ నువ్వు నిమ్ను నువ్వు నువ్వు తక్కువ స్థాయి, నువ్వు ఎక్కువ స్థాయి అని చెప్పలేదు. అలాగే తిమోతికి రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో మొదటి ఏ విధంగా అయితే తప్పుడు బోధలు చేసే స్త్రీ ఉంది, తప్పుడు బోధలు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్లకు మాట్లాడటానికి నేను అవకాశం ఇవ్వను అని చెప్తున్నాడు.
ఓకే.
కనుక బైబిల్ గ్రంథం మొత్తంలో యేసు క్రీస్తు కాలం మొదలుకొని తాను చేసినటువంటి పరిచర్యలో ఆయన ఆయన చిన్నప్పటి నుంచి పెరిగినప్పుడు పెరిగినప్పుడు మరియా ఆయనకు నేర్పించి ఉంటుంది. ఆయన ఆయన ఎదిగిన తర్వాత ఆయన శిష్యులలో మొట్టమొదటి శిష్యులలో ఒకరుగా ఉన్నటువంటి మగ్దలేని మరియా ఉంది, అలాగే సమరయ స్త్రీ ఉంది. అలాగే ఆయన తిరిగి లేచినప్పుడు మొట్టమొదటిగా సువార్త చెప్పమని చెప్పి పంపించింది మరియకే. అలా చూసుకుంటూ పోతే స్త్రీలే ఆయన సువార్తను ముందుగా తీసుకుని వెళ్ళినట్లుగా మార్కు సువార్త పదహారవ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి యేసు ప్రభువు సువార్త ప్రకటించడానికి, బోధించడానికి శిష్యులలో ఒకరిగా స్త్రీలను ఎన్నుకొని పంపిన సందర్భాలు మనకు మన సహోదరి ఫోన్లో కూడా చెప్పింది.
Yes.
కనుక వాటిని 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 కాంట్రరీగా, వాటికి విరుద్ధంగా అయితే పౌలు రాయడు.
ఓకే.
కనుక పౌలు రాసింది కేవలము ఒక సందర్భానికి సంబంధించిన మాటలే అని గుర్తు చేసుకుంటూ మరొకసారి యేసు క్రీస్తు ప్రభువు వారు స్త్రీలకు ఇచ్చినటువంటి అవును మంచి హోదాను, మంచి స్థానాన్ని, మంచి స్థాయిని జ్ఞాపకం చేసుకుంటూ యేసు ప్రభువు మాత్రమే, ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం మాత్రమే స్త్రీకి సంఘములో అయినా, సమాజంలో అయినా, అలాగే కుటుంబంలో అయినా సరే ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చింది అని జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కడ పొరపాటు జరుగుతుంది అని అంటే, సాంస్కృతికంగా ఇంట్లో తండ్రి అంటే పురుషుడు పెద్దవాడు కాబట్టి దాన్నే సంఘంలో కూడా ఆపాదిస్తూ పురుషుడు పెద్దవాడవ్వాలి అన్నటువంటి తప్పిదం చేస్తున్నారు. ఉదాహరణకు ఇప్పుడు మనం చదివినటువంటివి కుటుంబములాగా సంఘం ఉండాలి అని చెప్పట్లేదు, సంఘములాగా కుటుంబం ఉండాలి అని చెప్తున్నారు. సంఘం ఎలా ఉంది? సంఘానికి శిరస్సు యేసు ప్రభువు. ఒకరినొకరు మీరు అర్థం చేసుకుని ఒకరికొకరు లోబడి ఉండండి అని చెప్తున్నాడు.
ఓకే.
కాబట్టి సంఘములో ఏ విధంగా అయితే యేసు ప్రభువే శిరస్సో, కుటుంబంలో కూడా యేసు ప్రభువే శిరస్సు.
ఓకే.
సంఘములో ఏ విధంగా అయితే అందరూ యేసు ప్రభు ఇచ్చినటువంటి పనులు చేస్తారో కుటుంబంలో అలా చేయండి అని రివర్స్గా మనం అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా అదే అదే ఒరిజినల్.
Okay,
మన వాళ్ళు రివర్స్గా చెప్తున్నారు ఏమనంటే కుటుంబంలో ఉన్నట్లుగానే సంఘంలో. కనుక కుటుంబ వ్యవస్థ అయినా, సంఘ వ్యవస్థ అయినా, సమాజ వ్యవస్థ అయినా సమానమైన అవకాశాలు, సమానమైనటువంటి స్థాయి, సమానమైనటువంటి దర్జా, హోదా స్త్రీలకు మరియు పురుషులకు యేసు ప్రభువు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఇచ్చినట్లుగా అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ ఘోషిస్తా ఉంది. దీన్ని ఎవరూ కాదనటానికి వీల్లేదు.
Thank you అండి, thank you very much. దేవుని ప్రణాళికలో స్త్రీ పాత్ర గురించి అద్భుతమైన విషయాలు మనం తెలుసుకున్నాం. ఆయా గ్రంథాల్లో గురించి కూడా మనకు విపులంగా తెలియజేశారు దైవజనులు. Thank you very much sir. Me.